మిథున రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. ఎందుకనంటే వృషభ రాశి వాళ్ళకి ఇప్పటి వరకు వేధించినటువంటి కంటక శని అనేటువంటి ప్రాబ్లము ఇప్పుడు మిథున రాశి వాళ్ళకి రాబోతోంది. వాళ్ళకి జనరల్ గానే ఇప్పుడు గురుడు పన్నెండవ స్థానంలో ఉన్నాడు. మే పదిహేనవ తారీఖు తర్వాత గురుడు లగ్నంలోకి అంటే జన్మస్థానంలోకి రాబోతున్నాడు. దీనివల్ల సామాన్యమైన రిజల్ట్స్ తప్ప జీవితంలో ఏమాత్రమూ మార్పు లేదు. ఎప్పటి నుంచో నేను జీవితం బాధపడుతున్నాను బాధపడుతూ అనుకునే వాళ్ళకి ఇంకా ఈ సంవత్సరంలో ఆ బాధలు ఆ కష్టాలు వెంటాడుతూనే ఉంటాయి. నా జీవితంలో మార్పు రావాలనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్పులు ఎందుచేత రావట్లేదు, ఈ కష్టాలు ఎందుచేత అనుభవిస్తున్నారు అనేటువంటి ప్రశ్న వేసుకోవాలి. ఎందుచేత అంటే కర్మ వల్ల. ఈ కర్మ అనేటువంటిది మనిషిని ప్రతి మనిషిని వెంటాడుతూ ఉంటుంది. ఈ మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో అంత మెరుగైనటువంటి జీవితం కనిపించేటువంటిది లేదు. ఆ కర్మ నివారణ ఎప్పుడైతే అవుతుందో జీవితంలో దోషాలు, జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు మహాశివరాత్రి నాడు నేను చేసేటువంటి కర్మ ప్రాయశ్చిత్త రుద్ర తంత్రంలో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మీ ఇంట్లో మిథున రాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా చెప్పండి. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారో వాళ్ళందరికీ కూడా అక్కడితో తక్షణమే ఆ కర్మ అనేటువంటి ప్రాయశ్చిత్తం అవుతుంది. జాతక దోషాలు, ఇంటర్నల్ జాతకంలో ఉన్నటువంటి దోషాలు కూడా ప్రక్షాళన అయిపోతాయి. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తీర్థము, ప్రసాదము, నరదృష్టికి నివారణ చేసేటువంటి యంత్రము, రక్షలు ఇవ్వబడతాయి.